రాజకీయాల్లో ఒక్కో నేతకు ఒక్కో ఊతపదం ఉంటుంది. అలాగే తెలుగునాట తిట్ల రాజకీయం భలే పసందుగా ఉంటుంది. నాయకులు ప్రత్యర్థులను విమర్శించే క్రమంలో పాత సామెతలను వల్లెవేస్తారు, పడికట్టు పదాలను జతకలుపుతారు. ఇళ్లలో అల్లరిగా తిట్టే పదాలను కూడా మిలాయించి మరీ ప్రత్యర్థుల మీద ప్రయోగిస్తారు. ఈ విషయాల్లో కేసీఆర్ సిద్ధహస్తుడిగా పేరు గడించారు. ఆయన ప్రత్యర్థుల పేర్లు పెట్టకుండా సన్నాసులు అనేవారు. ఆ సన్నాసులున్నారే అని తిట్లు లకించుకునేవారు. సన్నాసులు, చవటలు, దద్దమ్మలు ఇలా అనేక తిట్లు అలవోకగా కేసీఆర్ నోట జాలువారేవి. వాటిని విని ఆనందించేవారు ఉన్నారు. అయ్యో ఇదేమి భాష అని విస్మయపడేవారు ఉన్నారు. ఏదేమైనా ఎవరినైనా అనడం, అలా తిట్టడం ఒక్క కేసీఆర్కే చెల్లు. అయితే ఆయన ఊతపదమైన సన్నాసులు అన్న దానిని ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పుణికిపుచ్చుకున్నారు. ఆయన కూడా సన్నాసులు అని వాడేస్తున్నారు. తాజాగా నల్లమల్లలో జరిగిన ఒక సభలో రేవంత్ మాట్లాడుతూ ఒక ఐదారుగురు సన్నాసులు తెలంగాణలో ఉన్నారని ఆశ్చర్యకరమైన విమర్శ చేశారు. ఆ ఐదారుగురు ఎవరో ఆయన చెప్పలేదు, కానీ వారి ఊసే తాను తలవను, పట్టించుకోను అన్నారు. ఇక వారు సోషల్ మీడియాలో పులులు అని హాట్ కామెంట్ చేశారు. వారు సోషల్ మీడియాలో చేసే చెడు ప్రచారం గురించి తాను ఎక్కడా ఫికర్ అయ్యేదే లేదని అన్నారు. అసలు ఆ తప్పుడు ప్రచారం గురించి తాను పట్టించుకోను కదా అన్నారు. తాను చేసే మంచి పనిని లబ్ధి పొందిన వారు గుర్తుపెట్టుకుంటే చాలు అని రేవంత్ అన్నారు. అంతే తప్ప తమ మీద విషం చిమ్మాలను చూసేవారిని తాను ఏమాత్రం ఖాతరు చేసేది లేదని రేవంత్ రెడ్డి కరాఖండిగా చెప్పేశారు. ఇలా రాష్ట్రంలో కొందరు సన్నాసులు ఉన్నారని ఆయన అన్నారు. మరి ఆ సన్నాసులు ఎవరా అన్నది అందరికీ అర్థం అయ్యి కాని విషయంగా ఉంది. రేవంత్ రెడ్డి విమర్శించారు అంటే రాజకీయ ప్రత్యర్థుల గురించి అయి ఉంటుంది. మరి ఆ ప్రత్యర్థుల్లో అంతలా సన్నాసులుగా ఉన్నవారు ఎవరు అన్నది ఒక ప్రశ్న అయితే, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి తప్పుడు ప్రచారం చేసేవారు ఎవరు అన్నది మరో ప్రశ్న. అయితే రేవంత్ రెడ్డి చెప్పకపోయినప్పటికీ రాజకీయాల మీద అవగాహన ఉన్నవారికి ఆ సన్నాసులు ఎవరు అన్నది తెలుసు. కానీ ఆయన పేరు చెప్పలేదు కాబట్టి ఎవరు ఆ పేర్లను గురించి కాకుండా భలే సెటైర్లు వేశారే అని అనుకుంటున్నారు. ఇంతకీ కేసీఆర్ తరహాలో సన్నాసుల జాబితాను రేవంత్ రెడ్డి తయారు చేస్తున్నారులా ఉంది అని కామెంట్లు చేస్తున్న వారు ఉన్నారు. ఏదేమైనా అధికారంలో ఉన్న వారిని విమర్శించడం విపక్షం విధి అయితే వారి మీద కౌంటర్లు వేయడం అధికార పక్షం పరమావధి. సో అలా సన్నాసులైన వారు ఇప్పుడు ఐదారుగురు రేవంత్ రెడ్డి దృష్టిలో ఉన్నారు అన్నమాట. సో వారి పేర్లతో సహా పిలిచి వారే సన్నాసులు అని రేవంత్ రెడ్డి ఫ్యూచర్ అయినా చెబుతారేమో చూడాల్సి ఉంది.